జూబ్లీహిల్స్ బైపోల్ రానుంది. సో ఇప్పటికే BRS అభ్యర్థిని ప్రకటించారు మాగంటి సునీత. సో కాంగ్రెస్ నుంచి ఎట్లా ప్లాన్ చేస్తున్నారు మీరు? ఎవరికి ఇస్తే బెటర్?
కాంగ్రెస్ నుంచి ఇప్పుడు ఉన్నారు నలుగురు ఐదుగురు, కానీ వాళ్ళ పేర్లు చెప్పలేము. అధిష్టానము ఎవరికి ఇచ్చినా మాకైతే తప్పదు కదా, చేయాలి కదా. మేము మేము వీళ్ళకి వాళ్ళకని చెప్పలేము కదా.
ఓకే
సీఎం సీఎం ఎట్లా డిసైడ్ చేస్తే అట్లా టికెట్ ఉంటుంది.
ఓకే ఇప్పుడు గతంలో పోటీ చేసిన అజరుద్దీన్కి ఎమ్మెల్సీ ఇచ్చారు. అంటే దాదాపు ఇక నవీన్ కుమార్ టికెట్ ఖాయం అనుకున్న సందర్భంలో ఇప్పుడు అంజన్ కుమార్ యాదవ్ వచ్చారు. ఎట్లా కనిపిస్తుంది?
అంటే ఎవరు కారు ధీమాతో ఉంటారు, టికెట్ తెస్తే వాళ్ళకి టికెట్ ఉంటుంది కదా.
ఓకే
కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి కూడా రేషన్ కార్డులు గతంలో వైఎస్ఆర్ ఇచ్చిన రేషన్ కార్డులే.
ఓకే
మళ్ళీ ఇప్పుడు ఈ తెలుగు మన టీఆర్ఎస్ వచ్చి పదేళ్ళ పాలనలో కూడా ఉద్యమంలో అందరు కొట్లాడి ఇప్పుడు ఓ రేషన్ కార్డులు ఇయ్యలే. ఇప్పటికీ రేవంత్ అన్న ఒక మూడు నాలుగు లక్షల రేషన్ కార్డులు ఇచ్చిండు. మళ్ళీ ఇప్పుడు ఇంకో రెండు మూడు లక్షలు పదిహేను రోజులలో మళ్ళీ వస్తాయి, అందరికి ఇస్తా అంటుండు.
ఈ జూబ్లీ సంబంధించి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మేము గతంలో తిరిగినప్పుడు చాలా మంది రేషన్ కార్డు రాలేదంటున్నారు. ఇప్పుడు ఇచ్చిరా మీరు చెప్తున్నారు. అంతే ఈ కృష్ణానగర్ అట్లా ఏరియాలో అయితే వాటర్ ఫ్లో ఉంటుంది, వర్షం వస్తే ఇబ్బంది పడుతున్నారు. దీనికి సంబంధించి ఏం చేస్తున్నారు?
అన్న మాగంటి మూడు సార్లు గెలిచిండు, మాగంటి ఏం చేయలే. ఓన్లీ ఆ చీరలు వంచుడు, వేరే వాళ్ళతోని పార్టీలు ఉన్న వాళ్ళని కూడా ఎస్సీ ఎస్సీ కేసు పెట్టుడు, అది పెట్టుడు, అదే చేసిండు. కానీ వాళ్ళకి నచ్చిన వాళ్ళు చూసుకొని ఓట్లు వేరే తానని తెప్పించి వాళ్ళు ఓట్లు చేసి ఓట్లతోని గెలిచిండు. ఇప్పుడు గెలవమని చెప్పు సునీతకి ఇచ్చినా ఎవరు ఇచ్చినా ఇప్పుడు మా సీఎం గారు ఇంత అభివృద్ధి చేస్తుండు కాబట్టి ప్రజలకు కానీ ఇప్పుడు రేషన్ కార్డులు కానీ ఇంకా మహిళలకు కానీ దుకాణాలు ఇచ్చిండు. ఇప్పుడు వడ్డీ లేని రుణం ఇచ్చిండు.
అయితే మీ సమస్యలు ఏంటి? మీరు డివిజన్ అన్నారు అహ్మద్ నగర్, ఇక్కడ మీ డివిజన్ ఎలా?
మాది ఎర్రగడ్డ డివిజన్ అండి.
ఎర్రగడ్డ డివిజన్. మీ సమస్యలు ఏంటి?
మా సమస్యలు ఏంటంటే సివరేజ్ లైను, మరి వా ఇది మెయిన్ వాటర్ లైను, ఇంకోటి కమెటాలు ఉన్నాయి. ఇప్పుడు మా ఎర్రగడ్డ ఏరియాలో అయితే ఒక్క కూడా ఒక్కటి కూడా మాగంటి గోపినాథ్ చేసిన పాపన లేదు. మళ్ళీ ఇప్పుడు ఎర్రగడ్డ బ్రిడ్జి నుంచి మా ఇక్కడ ఇక్కడ మాదాపూర్ దాకా పోతుంది లైను. ఆ రోడ్డు వెండింగ్ కొన్ని పీజీఆర్ ఉన్నప్పటి నుంచి రోడ్డు వెండింగ్ ఉండే, అది అట్లనే పెట్టి ఆ రోడ్డు ఇంత ఇప్పుడు సాయంత్రము పొద్దున్నైతే ఆడ నరకమే. బిల్గేడు, కల్పతరు, వాసవి బృందన్, జనప్రియ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిటికి ఇంకెక్కువ జామ్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ షార్ట్ కట్ దొరుకుతుంది. ఏది అల్లాపూర్ నుంచి హైటెక్ సిటీ నుంచి వస్తారు కదా కొంతమంది, హైటెక్ సిటీ నుంచి వాళ్ళు.
అయితే ఫైనల్ ఒకటి చెప్పండి, కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందా?
అన్న మా కాంగ్రెస్ గవర్నమెంట్ అభివృద్ధి పనులు చేస్తుంది కాబట్టి పబ్లిక్ కూడా తెలుసు, పబ్లిక్ గుర్తుపట్టి రేషన్ కార్డులు ఇవ్వలే, కొంచెం మెల్లమెల్లగా పనులు చేస్తుండు. ఇప్పుడు ఊర్లలో కూడా రుణమాఫీ చేసిండు. ఇప్పుడు పొదుపు వాళ్ళకు ఎవరికైతే దుకాణం ఉందో వాళ్ళకు కూడా కొన్ని ఐదు లక్షలు అట్లా ఇచ్చిండు. ఇప్పుడు నాణ్యమైన చీరలు కూడా ఇచ్చి ఇస్తుండు కదా. వాళ్ళు వంద రూపాయలు యాభై రూపాయలు చీర ఇస్తే ఇప్పుడు రేవంత్ అన్న నాలుగు వందలు ఐదు వందల రూపాయలు చీర ఇస్తుండు. ఇప్పుడు ఆ పండుగలకు కూడా అన్ని పదరు వస్తుంది. నెక్స్ట్ దీపావళి అనుకూలంగా చేస్తుండు కాబట్టి మనకు గతంలో పదిహేను పదిహేను ఏళ్ళ నుంచి కూడా డ్యూటీలు రాలే పిల్లలకు. ఇప్పుడు డ్యూటీలు అయితే నోటిఫికేషన్ వేసి డ్యూటీలు కూడా ఉన్నారు కానీ ఎవరికైనా వచ్చినాయా డ్యూటీలు? చాలా మందికి ఫీజు రీయింబర్స్మెంట్ కూడా చేస్తుండు కదా, ఆరోగ్యశ్రీ కూడా పెంచిండు కదా. ఇంకా ఇంకా రేవంత్ అన్న కూడా చాలా బాగా చేస్తాడు, ఇంకా కూడా ఫ్యూచర్లో కూడా బాగా చేస్తాడని మేము కోరుకుంటున్నాము. రేవంత్ అన్న ఇంకా అభివృద్ధి, ఆయన ప్రజల్లో వచ్చిండు కాబట్టి, గరీబుల మనిషి కాబట్టి ఆ గరీబ్ పరిస్థితి రేవంత్ అన్నకు తెలుసు కాబట్టి ఏ పబ్లిక్ ఎట్లా ఉంటారు, ఏ ఏ స్లమ్లో ఎట్లుంటుంది. ఇప్పుడు మూసీనది పోతుంది అన్న, గండిపేట నుంచి మూసీనది పోతే కొంతమంది పోయారు. ఇప్పుడు అట్లనే ఉంటే కొన్ని వేల మంది చచ్చిపోతుండే. ఇప్పుడు ఎంతో అభివృద్ధి చేసిన హైడ్రా చేసి హైడ్రా హైడ్రా వద్దు వద్దు అని ఆపోజిట్ వాళ్ళు మొత్తుకుండు. హైడ్రా చేసేపటికి మనకి ఎంత నయం ఉంది సిటీలో. కొన్ని ఇండ్లు పోతుండే, కొన్ని లక్షల పబ్లిక్ పోతుండే. హైడ్రా చేసినందుకు చాలా మంచిగా ఉంది. హైడ్రాతోని ఇంకా చాలా కొంతమందికి కబ్జాలు చేసుకున్న వాళ్ళకు ఏదో ఎందుకు చేసిండని అంటారు, కానీ అందులో కబ్జాలు ఉన్న వాళ్ళు కూడా అరే అన్న మంచిగా చేస్తుండు, వాళ్ళకు కూడా కబ్జాల్లో ఉన్న వాళ్ళకు కూడా వేరే దానా డబల్ బెడ్రూమ్ ఇస్తుండు. అది అభివృద్ధి పనులు చూసి మా కాంగ్రెస్ గవర్నమెంట్ని గెలిపిస్తూ కోరుకుంటున్నాం.